Ma'am, vitamin D, vitamin B twelve అనేవి చాలా అంటే చాలా మందిలో తక్కువగా ఉంటుంది, యాక్చువల్గా ఉంటుంది ఈ మధ్యలో. అది మనం ఎలా పెంచుకోవచ్చు అంటే ఫుడ్ కానీ?
ఈ Vitamin B twelve deficiency అనేది సాధారణంగా నాన్ వెజిటేరియన్స్లో చాలా తక్కువగా చూస్తాం. ఎందుకంటే నాన్ వెజిటేరియన్స్ తీసుకునేటువంటి నాన్ వెజిటేరియన్ డైట్లో ఈ లివరు వీటిలో బీ ట్వెల్వ్ ఎక్కువగానే ఉంటుంది. కానీ ముఖ్యంగా బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ అనేది కామన్గా చూసేది వెజిటేరియన్స్లో చాలా ఎక్కువగా చూస్తాము. So B twelve deficiency, B twelve ఆకుకూరల్లో అంత దొరుకుతుంది. అలా అని ప్రతి ఒక్కరు నాన్ వెజ్ తినమని నేను చెప్పడం లేదు, దయచేసి అది గమనించండి. సో అలాగే B twelve deficiency pernicious anaemia అనేటువంటి జబ్బు ఉన్నప్పుడు కూడా బీ ట్వెల్వ్ అబ్జార్ప్షన్ సరిగ్గా లేకపోవచ్చు. ఈవెన్ ఇప్పుడు నాన్ వెజిటేరియన్స్లో బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉండదా అంటే ఉంటుంది definitely, because if there is an absorptive deficiency. So ఇందాక చెప్పినట్టుగా నేను బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ అనేది కూడా నరాల మీద ప్రభావం చూపిస్తుంది, కంటి చూపు మీద ప్రభావం చూపిస్తుంది. అలాగే మతిమరుపు ఇందాక మనం మాట్లాడుకుంటున్నాం చూడండి, కొంతవరకు దానిలో కూడా B twelve deficiency will show as memory disturbances, వాకింగ్లో disturbance వస్తుంది, ఇంబ్యాలెన్స్ వస్తుంది. So B twelve deficiency is treatable, treatable form of
Vitamin D కోసం ఫుడ్ ఏమైనా తీసుకోవచ్చా మేడం?
vitamin D. ఫుడ్లో కంటే కూడా it's it's a preparing prepared by the body when you are expose to sunlight.
Sunlight,
So vitamin D you have to take from.
the sun outside. So అదే వాకింగ్ కానీ అలాంటివి చేస్తే మనకి మార్నింగ్ టైమ్స్లో సన్లైట్ వస్తే అది డైరెక్ట్ సన్ నుంచి రాదు, బట్ మన బాడీలో ఉన్న విటమిన్ బ్రేక్ అయ్యి విటమిన్ డి లాగా ఫామ్ అయ్యి మన బాడీ అబ్జార్బ్ చేసుకుంటుంది అనమాట.